ఈ రోజు నేను ఇస్తున్న పిలుపు ఏంటంటే పిల్లలారా ఈ త్రిప్త సిద్ధాంతాన్ని బోధించే వాళ్ళు ఎక్కడ మీకు కనబడినా ఖచ్చితంగా వాళ్ళకి కౌంటర్లు ఇవ్వండి వద్దు ఆగకండి మీరు ఆగడానికి వీలెది ఎందుకంటే తెలుసా ఈ క్రీస్తు తండ్రిని కుమారుని ఒప్పుకొని దొంగ సిద్ధాంతాలు ప్రజల మధ్య ప్రవేశపెడుతున్నారు క్రీస్తు విరోధులుగా మారుస్తున్నారు వాళ్ళందరినీ తండ్రిని కొడుకుని ఒప్పుకోవాలి తండ్రిగా యహోవాను ఒప్పుకోవాలి కుమారుడిగా క్రీస్తుని ఒప్పుకోవాలి లేదంటే వాడు విరోధి అలా విరోధులుగా చాలా మంది బైబిల్లో లేని వాక్యాలను చూపించి వీళ్ళు వీళ్ళు చాలా భయంకరంగా ఇతర సిద్ధాంతానికి వీళ్ళు పునాది వేశారు అది ఆల్రెడీ స్కామ్ మీకు చూపించారు ఇప్పుడు అది స్కామ్ బైబుల్లో ఆ మాట చేర్చేశారండి బైబిల్లో చేర్చారంటే ఎంత దుర్మార్గులు వీళ్ళు ఏమండి విరోధులైన వాళ్ళు దహించబో తీక్షణమైన అగ్ని ఉంది కాబట్టి చాలా మంది అగ్నికి ఆహుతి అయిపోతారని బాధతో క్రైస్ట్ చర్చ్ పిల్లలారా బైల్ ఓపెన్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్ విద్యార్థిని విద్యార్థులారా మీరు ఈ ఎక్కడ కనబడినా సరే ఖచ్చితంగా కౌంటర్ ఇవ్వండి తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ ముగ్గురు వేరుగా ఉన్నారు అనే నిజాన్ని ప్రజల నుంచి విపరీతంగా తీసుకుని వెళ్ళండి ఎందుకో తెలుసా వేల సంవత్సరాల నుంచి అబద్ధాన్ని పాచేశారు ప్రపంచంలో ఇప్పుడు మరలా మనం కంకణం కట్టుకున్నాం దీన్ని బయటకు తీసుకురానని కమాన్ మనమే చెప్తాం ఎనిమిదో నెల రెండు వేల పద్దెనిమిది ఈ ఈ ఈ లేఖను మనం పంపించాం ఇరవై ఎనిమిదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల పద్దెనిమిది ఈ లేఖ సాక్షి అపాలజెటిక్స్ తరఫున నుండి మనము అధికారికంగా రవీంద్ర గారు సిగ్నేచర్ చేసి సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ తరఫున మన అడ్రస్ స్థానికంగా ఉన్నటువంటి అడ్రస్ ఇస్తూ పంపించినటువంటి లేఖ ఇది ఆ లేఖలో ఏమని రాశాము అని అంటే టు శ్రీ పిడి సుందర్రావు గారు డివోఐ ఇంటర్నేషనల్ వైజాగ్ ఫ్రమ్ రవీందర్ ఎం సాక్షి అపాలజెటిక్స్ ఇండియా సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ ఇండియా విషయం అంటే సబ్జెక్ట్ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్ వ్యవస్థాపకులైన శ్రీ పిడి సుందర్రావు గారికి సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ వారి ఆహ్వానం శ్రీయుత గౌరవనీయులైన పిటి సుందర్రావు గారికి ప్రభు నందు నమస్కరించి వ్రాయినది అయ్యా మీరు ఎంతో కాలంగా బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్ ద్వారా మరియు మీరు వ్రాసిన సింహగర్జన అనే పుస్తకము ద్వారా అనేకులకు తర్బీదు మెచ్చి మీ భావజాల ముందు జాగ్రత్తగా వినండి మనం రాసిన మాట ఏ ఒక్కటి కూడా అనాలోచితంగా ఏ పదము రాయలేదు ఆలోచనాత్మకంగానే ప్రతి పదం రాశాం మీ భావజాల ముందు నిర్మించి క్రైస్తవ సమాజంలో ఆయన భావజాలాన్ని మరియు క్రైస్తవ సమాజాన్ని వేరువేరుగా మాట్లాడుతున్నాం క్రైస్తవ సమాజంలో మీ భావజాలాన్ని బలంగా వినిపించిన సంగతి యావత్ తెలుగు క్రైస్తవ సమాజం గుర్తించినట్లు అందరికీ విదితమే మీ శిక్షణకు ప్రభావితులైన వారు తెలుగు రాష్ట్రములలోనే గాక భారతదేశంలోని వివిధ రాష్ట్రాలు మరియు దేశ విదేశాలలో సైతం మీ ప్రతినిధులుగా ఉండటం గమనార్హం అయితే మీ బోధ సార్వత్రిక క్రైస్తవ సంఘ విశ్వాసమునకు భిన్నమైనదిగా చాలా క్లియర్ గా తెలుగు భాషలో అందరికీ అర్థమయ్యేట్లుగా మనం చెప్పాం ఏమని అంటే మీ బోధ సార్వత్రిక క్రైస్తవ సంఘ విశ్వాసమునకు భిన్నమైనదిగా ఉన్నట్లు మీరు పలిమార్లు ప్రకటించుకోవడం దానినే సింహగర్జన పుస్తకం వ్రాయడం గమనించి అంటే ఆయన చాలా సార్లు ప్రకటించారు ఏమనంటే నేను చేసే బోధ ఏ గొట్టంగాడు చేయడు నేను పోసే నేను చేసే బోధ ఏ డినామినేషన్ చెప్పడు నేను చేసే బోధ వేసుకుని పైన ముప్పై మూడు మొలతాళ్ళు కట్టుకున్నాడు చెప్పడు అంటూ ఆయన చాలా సార్లు చెప్పారు కాబట్టి ఆయన మాటనే ఆయన వినిపించాం మనం ఏమాత్రం మాత్రం చాలా గౌరవప్రదంగా ఆయన ఇచ్చినటువంటి మాటలని ఆయన తిరిగి వల్ల వేస్తున్నాం చెప్తున్నాం మీ బోధ సార్వత్రిక క్రైస్తవ సంఘ విశ్వాసం భిన్నమైనదిగా ఉన్నదని గ్రహించి సదరు భిన్న బోధల విషయమై మీతో చర్చించుటకు సాక్షిక్స్ నెట్వర్క్ తరపున మేము సముఖతను మరియు సిద్ధపాటును తెలియజేయ గోరుచున్నాము మీ అనుభవము మరియు వయస్సు దృష్టిలో ఉంచుకొని మీ అనుభవము మరియు వయస్సును దృష్టిలో ఉంచుకొని మీరైనా లేదా మీరు ప్రతిపాదించే మీ ప్రతినిధితోనైనా దేవుడు ఒక్కడా ముగ్గురా జాగ్రత్తగా వినండి దేవుడు ఒక్కడా ముగ్గురా లేక ఆరిన నేలపై ఉన్న ప్రతి మనిషి దేవుడా ఈ రెండు కూడా బిఓ యూనివర్సిటీ వారు ప్రతిపాదించినటువంటి సూత్రాలు ప్రతిపాదించినటువంటి డాక్టర్స్ కాబట్టి వాటి మీద మరి చర్చిద్దాం పిలిచాం అలాగే మనిషి జన్మత పాప స్వభావమును కలిగిన వాడా లేక క్రియల కారణంగా మాత్రమే పాపి అవుతున్నాడా స్పష్టంగా రాశాం మనిషి జన్మత పాప స్వభావమును కలిగిన వాడా లేక క్రియల కారణంగా మాత్రమే పాపి అవుతున్నాడా మరియు యేసుక్రీస్తు దేవాది దేవుడా లేక సృష్టింపబడిన దేవుడా ఇది కూడా మరి డివైవై సంస్థ వారు అలాగే చర్చ్ ఆఫ్ క్రైస్తు వారు ప్రతిపాదించేటటువంటి ఒకనొక సార్వత్రిక క్రైస్తవ సంఘానికి భిన్నమైన బోధనలో ఒకటి అదేమిటి అంటే ఏసుక్రీస్తు కేవలము సృష్టింపబడినటువంటి చిన్న దేవుడు మనం అలా అనకుండా యేసుక్రీస్తు దేవాది దేవుడు అంటున్నాం జేర్ ఫోర్ మనం పిలిచింది ఏంటి అంటే యేసు క్రీస్తు దేవాది దేవుడా లేక సృష్టింపబడిన దేవుడా అన్నటువంటి టాపిక్ పైన చర్చకు పిలిచాం మొదలుగు అంశములపై చర్చించుటకు సవినయముగా మిమ్మల్ని ఆహ్వానించుచున్నాము మీ యూనివర్సిటీ తరఫున ప్రతినిధుల బృందం ఇందుకు సిద్ధపడినా మాకు సమతమే ముందే చెప్పాం మీ యూనివర్సిటీ తరఫున ప్రతినిధుల బృందం ఎవరైనా ఉంటే వారు సిద్ధపడినా కానీ మాకు సిద్ధమే చెప్ప మాకు మాకు చాలా సమతమేం చెప్పాం ఎందుకంటే మొదటి రోజు నుంచి లైవ్ చేస్తున్నటువంటి మొదటి రోజు నుంచి ఇదే స్టాండ్ మీద ఉన్నాం ఇక మీదట కూడా ఇదే స్టాండ్ మీద ఉంటాం దయచేసి గుర్తుంచుకోండి మా ఈ ఆహ్వానమును మన్నించి తమరి సముఖతను క్రింది అడ్రస్ కు లేక ఫోన్ నంబర్ కు వాట్సాప్ ద్వారా లిఖిత పూర్వముఖముగా తెలియజేయవలసినదిగా వినమ్ర నివేదన చేయుచున్నాము తమరి సముఖతను కోరుకుంటూ రవీందర్ ఎం అంటూ మన నాయకులు ఆయన రాశారు దీనికి చాలా సంతోషకరమైనటువంటి వార్త ఏమిటి అని అంటే మరి చూస్తున్నటువంటి మీరు మీ అందరికీ కూడా సంతోషకరమైనటువంటి వార్త ఏమిటి అని అంటే మరి చాలా మంది కొన్ని అసందర్భమైనటువంటి ప్రేలాపనలు పోతూ కుక్కలు వస్తే ఏనుగులు స్పందిస్తాయా రోడ్లో మురిగే కుక్కలకు మాట్లాడతారా అంటూ వ్యర్థమైనటువంటి టైం వేస్ట్ మాటలు మాట్లాడారు సహోదరులారా ఎవరెవరైతే అలాంటి మాటలు మాట్లాడారు దయచేసి ఇంకెప్పుడు అలాంటి మాటలు మాట్లాడకండి మనము మన మనము ఒక ఒక నిఖార్సైనటువంటి పద్ధతిలో దేవుని ప్రేమించే వారముగా మనము దేవుని దగ్గర వేడుకుంటూ ఒక మంచి కార్యం చేయాలి అని తలబెడితే ప్రభు సహాయం చేస్తాడు ప్రభు సహాయం చేస్తాడు ద్వారాలు తెరుస్తాడు మరి చర్చించుకోవటానికి ప్రజలు ముందుకు వస్తారు ఇది అవతలి వారి స్థాయి ఏంటి నా స్థాయి ఏంటి నేనెంత నువ్వెంత అన్నది కాదు మనము ప్రేమపూర్వకంగా చర్చించుకుందాం అనుకున్నాం చర్చించుకోవడానికి పిలిచాం కానీ డాడీ గారు అని ఎవరైతే మీరు పిలుస్తారో ఆయన స్పందించడానికి కంటే ముందు మీరు మమ్మల్ని కుక్కలని మేము పనికి రావడం అని మేము స్థాయికి చెందిన కాదని ఏవేవో మాటలు అన్నారు కానీ మీ మాటలన్నీ అబద్ధాలని మీ మాటలన్నీ వీగిపోయేటివి అని మీ డాడీ గారు ప్రూవ్ చేశారు ఎలా ప్రూవ్ చేశారో చెప్తాను చూడండి ఇది బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా వారు పంపించినటువంటి అధికారితమైనటువంటి స్టాంప్ వేసి సైన్ పెట్టినటువంటి లెటర్ చదువుతాను వినండి ఇది నేను చదువుతాను ఇప్పుడు దయచేసి వినండి పోస్ట్ అక్రాయపాలెం సిటీ విశాఖపట్నం స్టేట్ ఆంధ్రప్రదేశ్ కంట్రీ ఇండియా బైబుల్ వరల్డ్ డాట్ ఓఆర్జీ అనేది వారి వెబ్సైట్ ఈమెయిల్ డాట్ నెట్ ఫోన్ నెంబర్ ఇచ్చారు ఫ్యాక్స్ నంబర్ ఇచ్చారు విశాఖపట్నం నుంచి ఈ లెటర్ వచ్చింది తేదీ నాలుగు తొమ్మిది రెండు వేల పద్దెనిమిది మనం రాసింది ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల పద్దెనిమిది వారు పంపింది నాలుగు తొమ్మిది రెండు వేల పద్దెనిమిది సమయం తీసుకున్న సమయము ఎవరికైనా పడుతుంది స్పందించడానికైనా దేనికైనా దాన్ని ఆ సమయాన్ని మనసులో ఉంచుకొని ఎవరి పద్ధతిలో వారు స్పందిస్తారు అన్న ఇంగితం లేకుండా వాడు భయపడిపోయాడు వీడు భయపడిపోయాడు అని మధ్యలో చంకలు కొట్టుకునే వారు ఉంటారు అలాంటి వారు హితవు చెప్తున్నారు కాస్త ఆగి నెమ్మదిగా చేసే పనిని చేసుకుంటూ వెళ్ళండి సమయం అదే తెలుస్తుంది ఎవరు ఎంత నీళ్ళలో ఉన్నారు అనే విషయం ఓకే ఇక ఫ్రమ్ టు రవీందర్ అండ్ ఫ్రమ్ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్ విశాఖపట్నం విషయం సాక్షి అబాలజెటిక్స్ నెట్వర్క్ ఇండియా వాళ్ళు పంపిన వరకు ప్రత్యుత్తరము ఈ ఇందులో విషయం రాసినటువంటి వారు ఎవరు అంటే కె మహేంద్ర గారు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్ అధికార ప్రతినిధిగా ఈయన రాస్తున్నారు దాని క్రింద ఉన్నటువంటి పేర్లు పి సుందరరావు గారు డైరెక్టర్ లాగరాజ్ ప్రసన్న రావు గారు డైరెక్టర్ గారు డాక్టర్ ఎం జాన్సన్ విక్టర్ ఎంబీటి ట్రైజోనల్ డిప్యూటీ డైరెక్టర్ గారు ఈ నలుగురు కలిసి రాస్తున్నటువంటి లేఖ ఇది దాని దాన్ని నేను చదువుతున్నాను కొన్ని దశాబ్దాలుగా ప్రభునందు పే సహోదరుడు రవీంద్ర గారికి వ్రాయినది కొన్ని దశాబ్దాలుగా క్రీస్తు క్రైస్తవ్యం మరియు బైబిల్ పక్షాన అనేక పోరాటాలు జరిగించి నేటికి బైబిల్ యొక్క ఔన్నత్యాన్ని సవాల్తో ప్రపంచానికి చాటు చెబుతూ అపవాది కట్టిన దుర్గములను పడగొడుతూ లక్షలాది మందిని క్రీస్తు కొరకు నిలబెట్టి నేను క్రైస్తవ్యానికి వెన్నుగా నిలిచిన దేశాలుగా రచించిన సింహరచిన పుస్తకమును చదివి సత్యాన్ని తెలుసుకున్నట్టుకు మాతో సంభాషించాలన్న మీ ఆసక్తికి మిమ్మల్ని అభినందించుచున్నాము అయితే వారు తప్పుగా అర్థం చేసుకున్నారు ఇక్కడ మనం సత్యాన్ని తెలుసుకోవటానికి అని మన లేఖలో ఎక్కడ కూడా రాయలేదు భిన్నమైన బోధల గురించి స్పందించడానికి చర్చించడానికి మాత్రమే మనం ఈ ఆహ్వానం పంపాము అని కూడా మనము రాశాం ఇక అయితే ప్రస్తుత కాలంలో మాకున్న జాగ్రత్తగా వినండి ఇది చాలా ప్రాముఖ్యమైన పాయింట్ ముఖ్యంగా ఆ కొంతమంది అలగా జనం ఉన్నారు ఫేస్బుక్ లో ఈ అలగా జనం మాట్లాడే మాటలకు అలగా ఆన్సర్ ఇది జాగ్రత్తగా వినండి అలగా జనమా మీరే మీకోసమే మాట్లాడుతున్నాను ఫేస్బుక్ లో ఉన్న అలగాజనం ఎవరైతే చెడ్డ మాటలు మాట్లాడుతూ పిచ్చి పిచ్చి కూతులు కూస్తూ కారు కూతులు కూస్తూ ఎవరినైతే సాక్షి పాలిటిక్స్ నెట్వర్క్ లో బ్లాక్ చేశామో వారికి ఈ సందేశం పంపించండి మీ డాడీ అంటున్న మాటలు వినండి ఇప్పుడు అయితే ప్రస్తుత కాలంలో మాకున్న ఏఐటిసిసి బహిరంగ సభలు మరియు అంతర్జాతీయ లేఖనాల పరిశోధన సదస్సు రెండు వేల పంతొమ్మిది విషయంలో విరామం లేక ఉన్నందున మీరు ప్రస్తావించిన విషయాలపై ఏ ఏ విషయాలు ప్రస్తావించాం మనం లేఖలో ఇంతకుముందు చదివాను ముగ్గురు దేవుళ్ళ యేసు సృష్టింపబడిన దేవుడా జన్మతహా మనిషి పాపియా కాదా తదితర మీరు ప్రస్తావించిన విషయాలపై రెండు వేల పంతొమ్మిది జనవరిలో లేఖనాల సదస్సు ముగిసిన వెంటనే జనవరి పదిహేడు నుంచి ఇరవై వరకు ఆ సదస్సు జనవరి పదిహేడు నుంచి ఇరవై తేదీలలో ఏదో ఒక రోజు మీ వీలును బట్టి మాతో అనగా బీఓయు డిప్యూటీ డైరెక్టర్లు కలిసి విచారించుటకు విజయనగరం జిల్లా మోదవలసకు ఆహ్వానిస్తున్నాము అలగా జనమా వినండి కారుకూతలు కూసే అలగా జనమా దయచేసి ప్రభువు నామంలో మీకు తెలియజేస్తున్నాను వినండి ఏంటంటే నాకు నా పరిచర్య నిమిత్తమై నేను అమెరికాకు వెళ్ళాలి అని అంటే లేకపోతే వేరే దేశాలకు నాకు ప్రయత్నం ఉంది అని అంటే ఏమని కారుకూతలు కూశారు అని అంటే నీకు సత్యం కంటే నీ టూర్ ఎక్కువ నీ సత్యం కంటే సాఫ్ట్వేర్ ఎక్కువ అంటూ భయంకరంగా నన్ను దూషించారు కదా దూషించారు కదా నేను బాధపడలేదు తమ్ముళ్ళ పెద్దలైనా పిల్లలైనా అందరికి నేను బాధపడలేదు ఎందుకు అని అంటే ఇదిగో ఇందుకే రెండు వేల పంతొమ్మిది జనవరి వరకు మీ డాడీకి సమయం లేదు అందులో తప్పు కూడా లేదు ఎందుకు అని అంటే ప్రతి ఒక్కరూ మీలాగా ఖాళీగా కూర్చొని ఫేస్బుక్లో చాటింగ్ చేసుకుంటారే అలాంటి వారు కాకుండా మిగిలిన వాళ్ళందరికీ కూడా పనులుంటాయి అందరికీ కూడా స్కెడ్యూల్ ఉంటుంది సంవత్సరిక స్కెడ్యూల్ వేసుకుని వెళ్తారు ఫేస్బుక్లో చాట్ చేయడానికి స్కెడ్యూల్ అవసరం లేదు కదా అవతల వాళ్ళని దూషించుకుంటూ మాట్లాడటానికి షెడ్యూల్ ఎందుకు ప్లానింగ్ ఎందుకు కూర్చొని పోస్టులు పెట్టుకోవచ్చు ఇప్పుడు మీ డాడీకి చెప్పండి మీరు నాతో ఏదైతే చెప్పారో అది మీ డాడీకి చెప్పండి ఎందుకంటే మీరు అలగా మాటలు మాట్లాడతారు కాబట్టి నేను మాట్లాడను నేనేం చెప్తాను అని అంటే అంగీకరిస్తా అయ్యగారు పెద్ద ఆయన వారికి ఒక స్కెడ్యూల్ ఉంటుంది వారికి ఒక ఇయర్లీ ప్లాన్ ఉంటుంది ఇయర్లీ ప్లాన్ ప్రకారం వెళ్తారు ఇయర్లీ ప్లాన్ ప్రకారం ప్లాన్ చేసుకుని అన్ని విషయాలు మాట్లాడతారు ఆ మాత్రం తెలుసుకుని ఇంగితం ఉన్నవాళ్ళు దీనికి స్పందిస్తారు అని ఆయనకు తెలుసు కాబట్టే స్పష్టంగా తెలుగు భాషలో అందరికీ అర్థమయ్యేటట్లు ఆయన రాసి పంపించారు కదా కాబట్టి అవతలి వాడి మీద రాయి వేయటానికి ముందు మనము ముందు మంది కడుక్కోవాలి మంది చూసుకోవాలి మనం ఎలా ఉన్నామో గమనించుకోవాలి మన తాలూకు వాళ్ళు ఎలా మాట్లాడతారో కూడా తెలుసుకోవాలి అవతల వారి మీద వెంటనే రాయి వేయకూడదు అందుకనే పెద్దలు ఒక మాట అన్నారు అద్దాల మేడల్లో ఉంటూ అవతల ఇంటి పైన రాయికూడదు అంట దయచేసి గుర్తుంచుకోండి ఒక ఒక బాధాకరమైన విషయం ఏమిటి అని అంటే క్రైస్తవేతైన ముస్లిములు కూడా ఇంతగా బాధ పెట్టలేదు మమ్మల్ని మీరు బాధ పెట్టినంతగా పని చేసుకుంటే తప్ప అంటున్నారు ఇదేంటి మీ ఇంగితానికి మీకు వదిలేస్తాను ఒకసారి చూడండి మోద వలసకు దీనికి ముందుగా ఇప్పుడు మీరు అసలు కథ వినండి దీనికి ముందుగా మన మనమిరువురము ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా దేశవ్యాప్తంగా బైపిరుపై క్రైస్తవ్యంపై మత ఛాందస వాదులు చేస్తున్న భౌతిక భావజాల దాడుల దృష్ట్యా మనము క్రైస్తవ్యానికి అండగా ఉంటూ బలహీనులైన మన సహోదరులు బలపరచవలసిన ఉండగా మనమే డిబేటు చర్చా వేదికలంటూ విరోధులకు అవకాశం ఇవ్వక ఏ విధమైన ప్రచారము చేయక ఆడియో వీడియో రికార్డింగ్ మీ అభిమానులు మీ మా అభిమానులు లేకుండా పరిమితి పరిమితిగల సభ్యుల సమక్షంలో ప్రేమ పూర్వక వాతావరణంలో సంభాషించి మీకున్న సందేహాలను నివృత్తి చేసుకుంటారని ఆశిస్తూ అలాగా జనమా వినండి రౌడీ బ్యాచ్ వినండి మళ్ళీ ఒకసారి ఇన్ని రోజులు మీసాలు తిప్పి అవతల తిట్టి అవతలలోని దూషించి రారా పోరా చూసుకుందాం చేసుకుందాం అన్నారు కదా మీతోనే మాట్లాడుతున్నా ఇప్పుడు మీ డాడీ ఏమంటున్నారంటే మనకు రికార్డింగ్ వద్దు అంటున్నారు మనం పబ్లిక్ లేక వెళ్ళద్దు అంటున్నారు అర్థమవుతుందా మీకు తెలుగు భాషలోనే మాట్లాడుతున్నాను మొన్నటి దాకా ఎవరైతే తొడలు కొట్టి జెండు బాం పూసుకుని పిలిచారో అందరినీ ఇప్పుడు ఏమంటున్నారంటే మనకు రికార్డింగ్ వద్దు అంటున్నారు ఈ ఇంగితం మీకు లేకుండా అవతల వాళ్ళు మీరు తిడుతున్నారు మిమ్మల్ని మీరు ప్రజల్ని ఏమన్నా ద్వంద్వనాలికల మీవి ఆలోచించండి ఏంటిది ఏ విధ ఏమంటున్నారు డిబేట్ అంటూ చర్చా వేదికలు అంటూ విరోధులకు అవకాశం ఇవ్వక ముప్పై ఎనిమిదేళ్ళు నాకు ముప్పై ఎనిమిదేళ్ల నుంచి ఇదే చేస్తూ వచ్చారుగా మీరు మరి క్రైస్తవ సంఘాలను ఎంత దూషించారు క్రైస్తవ సంఘాలను ఎంత నాశనం చేశారు నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారు ఇప్పుడేమో తాటిని తన్నేవాడు ఉంటాడంటే తల తన్నేవాడు ఉంటాడు అన్నట్లుగా మిమ్మల్ని ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తున్నారు నేను కాదు యంగ్ పీపుల్ యువత ప్రశ్నిస్తున్నారు మిమ్మల్ని ప్రశ్నిస్తుంటే ఇప్పుడు మీకు డిబేట్ వద్దు చర్చా వేదిక వద్దు అని అంటున్నారు పర్వాలేదు పరిమితి గల సభ్యులతో పరిమితి గల సభ్యుల సమక్షంలో ప్రేమపూర్వక వాతావరణంలో సంభాషించి మీకున్న సందేహాలను నివృత్తి చేసుకుంటారు అని పరిమితి గల ఓకే ప్రేమపూర్వక ఓకే మాకున్న సందేహాలేంటి మాకు సందేహాలు లేవు మాకు సందేహాలు లేవు మళ్ళీ చెప్తున్నాను రౌడీ బ్యాచ్ చెప్తున్నాను మాకు సందేహాలు లేవు మీరు దారి తొలగిపోయారు బైబిల్ నమ్ముతాము అంటూనే బైబిల్ చెడగొడుతున్నారు క్రైస్తవ సంఘాన్ని చెడగొడుతున్నారు అలా చేయకండి నాన్న అని చెప్పడం కోసమే ఈ చర్చ మాకు సందేహాలు ఏంటి తండ్రి కుమార పరిశుద్ధాత్ముడిగా ఒక దేవుడు ఉన్నాడు అన్న విషయంలో మాకు సందేహం లేదు యేసు క్రీస్తు సృష్టించిన సృష్టిని సృష్టించిన దేవుడు అన్న విషయంలో మాకు సందేహం లేదు పుట్టిన ప్రతి ఒక్కరు దేవుని స్వరూపములోనూ ఆయన పోలికగా ఉన్నప్పటికీ పతన స్థితిలో ఉన్నారు అన్న విషయంలో మాకు సందేహం లేదు బైబిల్ చెప్పే సత్యం ఇది సార్వత్రిక క్రైస్తవ సంఘం ఇదే చెప్తోంది ఇదే వింటున్నాం మీరు వాటికి సమాధానాలు చెప్పుకోవాలి మాకేం సందేహం ఉన్నాయి మాకేం సందేహాలు లేవు సత్యం చెప్తున్నాం సత్యం కోసం సత్యం ప్రశ్నించడానికి వస్తాం సత్యం చర్చించడానికి వస్తాం ప్రేమపూర్వకంగానే వస్తాం పరిమితిగల సభ్యులలోనే వస్తాం మా అభిమానులు మాకు అభిమానులు ఎవరూ లేరు సంఘంలో భాగమే మారు మనసు కలిగి ఉన్నవారు కలిసి మాట్లాడుకోవటానికి వచ్చే చేసేటటువంటి ప్రయత్నం ఇది ఇకపోతే ఈ గౌరవనీయులు శ్రీయుత పిడి సుందర్రావు గారు వ్రాయించి పంపించినటువంటి ఈ లెటర్ ఈ లెటర్ హెడ్ క్రింద ఉన్నటువంటి పేర్లు సుందర్రావు గారు లాజరస్ ప్రసన్న బాబు గారు అలాగే జాన్సన్ విక్టర్ గారు దానికి సైన్ పెట్టినటువంటి అధికార ప్రతినిధి గారి పేరు కె మహేంద్ర గారు బైబుల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్ గారు వీరిని మీరు ఈ లేఖ పంపించి వారి సముఖత వ్యక్తపరుస్తూ వారికి ఉన్న స్కెడ్యూల్ను తెలియపరుస్తూ కనీసము రెండు వేల పంతొమ్మిది జనవరి వరకు వేచి ఉండమని అడిగారు దాన్ని నేను స్వీకరిస్తున్నాను మేమందరం స్వీకరిస్తున్నాం మేము నిన్న కూర్చుని మాట్లాడుకున్నాం కమిటీగా వారికి ఇవ్వాల్సినటువంటి స్పందన కూడా పంపించేసాం లో వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఎందుకు అని అంటే ఈ రౌడీ బ్యాచ్ అలగా జనంలాగా మీరు మాట్లాడకుండా మీరు స్పందించినందుకు అలాగే మీకు సమయం లేక లేదు అన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేసినందుకు ఆ ఆ విషయాన్ని నేను నేను అలాగే మా మా టీం అందరూ కూడా చెప్పమన్న విషయాన్ని మీకు చెప్తున్నాను మేము అర్థం చేసుకున్నాం మీకున్నటువంటి పనులు మీకుంటాయి మీరు పెట్టుకున్నటువంటి ఇయర్ ప్లాన్ ఉంటుంది దాన్ని బట్టి ప్రభువుకు వందనాలు మీరు చేసే పనిలో ప్రభువు మీరు సత్యమును గురించి మీరు చేసే ప్రతి ఒక్క పనిలో ప్రభు మీకు తోడుగా గాక ఇక దానికి స్పందనగా సాక్షి అపాలజెటిక్స్ ఇండియా తరఫున మనం రాసినటువంటి లేఖ ఇది ఓకే పదమూడవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల పద్దెనిమిదిలో స్పందిస్తూ రాశాం టు శ్రీ పిడి సుందర్రావు గారు బిఓయూవై ఇంటర్నేషనల్ వైజాగ్ ఫ్రమ్ రవీందర్గన్ సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ ఇండియా విషయం బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్ వ్యవస్థాపకులైన శ్రీ పిడి సుందర్రావు గారి ప్రతినిధి సాక్షియ పాలిటిక్స్ నెట్వర్క్ వారి ఆహ్వానంపై స్పందించిన లేఖకు ప్రతిస్పందన ఇది సబ్జెక్ట్ ఇది విషయం శ్రీయుత గౌరవదీయులైన పిడి సుందర్రావు గారికి ప్రభు నందు నమస్కరించి వ్రాయినది మరి రౌడీ బ్యాచ్ గారు వినండి ఇలా వ్రాసుకోవాలి ఇలాంటి ఇంగితము మీ డాడీ గారికి ఉంది మరి మీకు ఎందుకు లేదో నాకు తెలియట్లేదు నేర్చుకోండి అయ్యా మీరు మీ ప్రతినిధి అయిన కె మహేంద్ర గారి ద్వారా మా చర్చ ఆహ్వానానికి స్పందన తెలియజేసినందుకు కృతజ్ఞతలు మా మొదటి లేఖలో ప్రస్తావించిన విధంగా మీరు వ్రాసిన సింహగర్జన అనే పుస్తకము సార్వత్రిక క్రైస్తవ సంఘ విశ్వాసమునకు భిన్నమైనదిగా ఉన్నట్లు సదరు భిన్న బోధల విషయమై మీతో చర్చించుటకు సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ తరఫున మేము సముఖతను మరియు సిద్ధపాటును తెలియజేసి సదరు ఆహ్వానాన్ని మా సందేహ నివృత్తి కోసం పంపలేదు మన స్పందన ఇది జాగ్రత్తగా చూడండి సదరు ఆహ్వానాన్ని మా సందేహ నివృత్తి కోసం పంపలేదు కానీ మీ బోధ లేఖనానికి మరియు క్రైస్తవ దృక్పథానికి భిన్నమైనది అని నమ్మి సత్యవాక్యములు మీతో చర్చించుటకు ఆహ్వానించాం క్లియర్ స్టాండ్ ఆటోలో వేసి కుమ్మేస్తాం సాక్షిని తొక్కేస్తాం నామరూపాలు లేకుండా చేస్తాం అని కాల్స్ చేసి మాట్లాడుతున్నారు కదా సబ్జెక్టుతో మాట్లాడలేక ప్రవీణ్ కుమార్ పగడాలను ఏదో ఒక రకంగా భ్రష్టు పట్టించడానికి బురద చల్లుతామని పన్నాగాలు పనుతున్నారు కదా మీతో మాట్లాడుతున్నాను మీతోనే మాట్లాడుతున్నాను ప్రవీణ్ పగడాలతో గాని సాక్షి అప్రాజెటిక్స్ నెట్వర్క్ వాళ్ళతో గాని వాళ్ళు చెప్పే సత్యాన్ని మీరు ఎదిరించుకోలేక ఏదో ఒక విధంగా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి వారిపైన బురద చల్లుదాము అని చెప్పి లాడ్జీలని పోలీస్ స్టేషన్లని తిరుగుతున్నారు చూసారా మీతో మాట్లాడుతున్నాను ఆటోలో వేసి తొక్కేస్తామంటున్నారు చూసారా కొట్టేస్తాం అంటున్నారు చూసారా ముస్లిములు కూడా చెప్పలేదు మాత్రం ఇంతవరకు ఈ మాటలు మీరు చెప్తున్నారు చూసారా మీతోనే మాట్లాడుతున్నాను కొంతమందికి సందేహం రావచ్చు ఎవరన్నారు ఏం కథ అని నేను ఎవరితో అయితే మాట్లాడుతున్నాను వాళ్ళకి అర్థమైన సహోదరులారా మీరు చింతపడకండి నా దగ్గర అన్ని కాల్ రికార్డ్స్ ఉన్నాయి ఇంకో విషయం అలా అలా నన్ను భ్రష్టు పట్టించే పని చేసే వాళ్లకు ఎవరికి ఆ కాల్ రికార్డ్ వెళ్ళాలో వాళ్ళకు వెళ్ళిపోయింది కాబట్టి నన్ను ఏం చేయలేరు మీరు ట్రై చేసుకోండి కానీ మీ బోధ లేఖనానికి మరియు క్రైస్తవ దృక్పథానికి భిన్నమైనది అని నమ్మి సత్యవాక్యముతో మీతో చర్చించుటకు ఆహ్వానించాం అయితే ప్రస్తుత కాలంలో మీకున్న బహిరంగ సభలు అంతర్జాతీయ లేఖనాల పరిశోధన సదస్సు కారణంగా జనవరి పదిహేడు నుంచి ఇరవై తేదీలలో ఏదో ఒకరోజు మా వీరును బట్టి మీతో అనగా డిప్యూటీ డైరెక్టర్లతో కలిసి విచారించుటకు విజయనగరం జిల్లా మోదవలసకు మీరు ఆహ్వానించారు ఆ ఆహ్వానం గౌరవని జాగ్రత్తగా వినండి ఆ ఆహ్వానం గౌరవనీయులైన పిడి సుందర్రావు గారి వైపు నుండి అధికారికంగా వచ్చిందని నమ్ముతూ చర్చలో పాల్గొనే డిప్యూటీ డైరెక్టర్ల మాట మీ మాట ఒకటే అని విశ్వసిస్తున్నాం స్పష్టంగా చెప్తున్నాం ఆడియో వీడియో రికార్డింగ్ చర్చ చేయుటకు మీరు ఇచ్చిన పిలుపు మళ్ళీ మళ్ళీ చెబుతాను ఆడియో వీడియో రికార్డింగ్ లేకుండా చర్చ చేయుటకు మీరు ఇచ్చిన పిలుపు సమంజసంగా లేదు ఇది మన స్పందన సమంజసంగా లేదు దయ ఉంచి ఇరు పక్షాల వారికి సమాన ఆడియో వీడియో రికార్డింగ్ హక్కులు కలిగిన చర్చకు సిద్ధపడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం ఇరు పక్షాల వారికి సమానమైన ఆడియో మరియు మరియు వీడియో రికార్డింగ్ హక్కులు ఉండాలి అని అభ్యర్థించాం అలాగే మీరు పంపిన లెటర్ హెడ్ లో ఉన్న డైరెక్టర్ జాయింట్ డైరెక్టర్ మరియు ట్రై జోనల్ డైరెక్టర్లలో ఈ ఈ లెటర్ హెడ్ లో ఉన్నటువంటి పేర్లు కింద ఎవరైతే డైరెక్టరు జాయింట్ డైరెక్టర్ మరియు ట్రై జోనల్ జాయింట్ డైరెక్టర్ అన్నారో వారు వారు కనీసం ఇద్దరు ఎందుకు అని అంటే పెద్ద ఆయన ఉన్నారు ఆయన ఆయనను మీరు కూర్చోవలసిందే అని చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు ఎందుకంటే ఆయనకు ఆరోగ్యం బాగలేదు అని విన్నాం మరి ఆయనను ఇప్పుడు ఇబ్బంది పెట్టడం మనకి ఇష్టం లేదు కనుకనే చాలా స్పష్టంగా రాశాం కనీసం ఇద్దరు చర్చలో పాల్గొనాలన్నది ముఖ్యమైన షరతు అని వినయపూర్వకంగా తెలియజేస్తున్నాం వారు పంపించినటువంటి ఈ ఈ రెస్పాన్స్లో గనుక ఈ ముగ్గురు పేర్లు లేకుండా ఉండింటే ఆ ముగ్గురులో ఎవరిని విరిచేవాళ్ళం కాదేమో కానీ ముగ్గురు పేర్లు ఉన్నటువంటి రెస్పాన్స్ లెటర్ పంపారు కాబట్టి ఆ ముగ్గురులో కనీసం ఇద్దరు రావాలి అని చెప్తున్నాం ఎందుకు అనంటే స్పందించిన వారిలో ఆ ముగ్గురు ఉన్నారు కాబట్టి ముగ్గురు అవసరం లేదు కనీసం ఇద్దరు అన్నారండి అని మనం పిలుస్తున్నాం వీటిని మీరు అంగీకరించిన ఎడల తదుపరి చర్చ అగ్రిమెంట్ విషయమై మీ సానుకూల సమయం తెలియపరచగలరు మా ఈ ఆహ్వానములు మన్నించి తమ సముఖతను క్రింది అడ్రస్ కు లేక ఫోన్ నంబర్ కు వాట్సాప్ ద్వారా లిఖిత పూర్వకముగా తెలియజేయవలసినదిగా వినమ్ర నివేదన చేయుచున్నాము తమరి సముఖతను కోరుకుంటూ ఇది కొంచెము ఇంగితముంటూ ప్రేమపూర్వకంగా మాట్లాడుకునేవారు సభ్యత కలిగి మాట్లాడుకునేవారు చేసేటటువంటి వార్తాలాభం లేకపోతే కమ్యూనికేషన్ కరస్పాండెన్స్ అంటారు ఇది అర్థం కాకుండా పని పాటలు లేకుండా ఫేస్బుక్లో ఇక ఇన్ని రోజులు ఎవరైతే ఊపుడు ఊగారో ఆగిపోండి ఇక ఎందుకు అంటే ఇక మీతో పని లేదు డాడీ వస్తారంట డాడీతో మాట్లాడతాను అర్థమైంది కదా ఇక మీరు మధ్యలో ఓ కల్పించుకోకండి అయిపోయింది మీరంతా అంతా చల్లబరుచుకుని పనులు చూసుకోండి ఎందుకంటే మీరు మీరు ఒకవేళ ఏదైనా ఏదైనా గలిబిలి చేసినా కానీ ఇక మీకు అంత సీన్ లేదని తేలిపోయేది మీరు ఒకవేళ ఏదైనా స్పందించేదన్న గలిబిలి చేసినా గానీ ఇక మీకు అంత సీన్ లేదని తేలిపోయేది మీరు ఒకవేళ ఏదైనా స్పందించేదన్నా గలిబిలి చేసినా కానీ ఇక మీకు అంత సీన్ లేదని తేలిపోయేది ఎందుకు మీ డాడీ స్పందించారు కదా ఇక మీరు అన్ని పక్కన పెట్టండి దయచేసి మీ డాడీ గారితో మాట్లాడిన తర్వాత ఏదో ఒక రకంగా ఆయన ఒప్పించి ఆడియో మరియు వీడియో ఉండేటట్లుగా ప్రయత్నం చేస్తాం ఓకే ఒకవేళ అలా కాదు కాకూడదు అంటే అప్పుడు చూద్దాం ఏం జరుగుతుందో కానీ ఇక మీ రౌడీ మూక బ్యాచ్ వ్యవహారాలు ఆపుకోండి సాక్షిని తొక్కేస్తాం సాక్షిని చేసేస్తాం ఆటోలో వేసి కుమ్మేస్తాం ఒక ఫోన్ చేస్తే కొడతారు ఒక ఫోన్ చేస్తే దుమ్ములు ఇలాంటి మాటలు చెత్త మాటలు మీ దగ్గరే పెట్టుకోండి ఎవరు భయపడరు పడదారు ఇక్కడ ఎవ్వరు ఇక్కడ భయపడి వణికిపోయి ఏదో ఏదో అయిపోయేది ఏమీ లేదు మీరు మా జీవితాలు తెరిచిన పుస్తకాలు ఎప్పుడైనా మీరు ఇన్వెస్టిగేషన్ చేసుకోండి మేము ఎక్కడ తిరుగుతాం ఏం చేస్తాం ఏ బండిలో తిరుగుతాం మీకు విషయం తెలుసో తెలియదో మాకు ఫోన్లు ఫోన్ ఫోన్లు చేసి నీ భార్య పేరు ఇది నీ పిల్లల పేరు ఇది ఫలానా స్కూల్లో చదువుకుంటారు నీ బండి నెంబర్ ఇది అని చెప్పిన ఉగ్రవాదులకే భయపడలేదు మేము మీరు వచ్చి మమ్మల్ని హోటల్లో పట్టిస్తాము దాన్ని ఏమంటారు పోలీస్ స్టేషన్లో పట్టిస్తామంటే భయపడతాం ఏ ఇది హాస్యం కాదా ఇది జోకులు రావా చెప్పండి మీరు ట్రై చేసుకోండి మీరు ఇన్వెస్టిగేటివ్ ఇది చేయండి మా మా వ్యక్తిగత జీవితాలపైన తెలిసిన పుస్తకాలు అమ్ముతారు మేము మీరు రండి మీరు చూడండి మాకు అదే కావాలి ఎందుకంటే సార్వత్రిక క్రైస్తవ సంఘం తెలిసిన పుస్తకంగానే ఉంటుంది మేము ఇప్పటికీ చెప్తున్నాం కదా మా జీవితాలు ఏమీ పరిశుద్ధం ఏం కాదు మేము మా జీవితాల్లో ఉండాల్సిన రంధ్రాలు మాకు ఉన్నాయి అవి అందరికీ చెప్పుకుంటూ తిరుగుతున్నాం మేము కాబట్టి ఏదో కొత్తగా వచ్చి బయట పెట్టడం లేదు మీరు వచ్చి బయట పెట్టాలంటే ప్రయత్నం చేస్తే చేయండి మేము పిలుతూ ఆహ్వానిస్తున్నాం కదా మా ఇంటి నేను ఉంటావరా ఆతిథ్యం ఇస్తాను నాతో పరిడు నేను నీకు గెస్ట్ హౌస్ లో పెట్టి మరీ నాతో తిప్పుకుంటాను నేను వెళ్ళే చోట తీసుకెళ్తాను చూదు కానీ నేను ఎలా ఉంటాను ఏం చేస్తాను ఏం కదా ఎందుకు కక్ష గట్టి వ్యక్తిగతమైనటువంటి పనులు చేయడం వల్ల ఎవరు రైట్ రేపు ఇక మీకు చెప్పే ఇంకొక విషయం ఏమిటి అంటే ఇన్ ఇక మీరు పుత్రులు ఎవరైతే ఉన్నారో ఆగిపోండి వ్యర్థ ప్రలాపం చేయకండి అతి మాటలు మాట్లాడకండి ఎందుకంటే మీ నాన్నగారితో మాట్లాడుతున్నాం మీ డాడీతో మాట్లాడుతున్నాం పుత్రుడు పక్కన ఉన్నాడు రెండవ విషయం రెండో విషయం ఏమిటి అని అంటే ఈటో నేర్చుకోండి సమయాన్ని అందరికీ ఇయర్లీ ప్లానింగ్ ఉంటుంది ఆ ఇయర్లీ ప్లానింగ్ ప్రకారంగా మనం అందరం పోదాం డాడీ గారికి ఏ విధంగా అయితే ఇయర్లీ ప్లానింగ్ ఉంటుందో సాక్షి పాలిథిటిక్స్ కూడా ఇయర్లీ ప్లానింగ్ ఉంటుంది మీరు పెట్టిన కలవరం కారణంగానే నేను నా నా టూర్స్ కూడా క్యాన్సిల్ చేస్తూ ఉన్నాను ఎందుకున్నాను అంటే నా ప్రాధాన్యత నాకుంది ప్రభువుకు నేను లెక్క చెప్పుకోవాలి నేను లెక్క చెప్పుకుంటా వీడియోలోకి వెళ్లే ముందు ఒక్కసారి క్లిప్పింగ్ చూసాం ఎందుకు ఇవన్నీ మధ్య చచ్చిపోయాడు ప్రవీణ్ పగడాల ఆయన ఆయన కాన్సెప్ట్ ఏంటో తెలుసా ఆయన కాన్సెప్ట్ ముగ్గురు వేరు వేరుగా ఒప్పుకోడండి ఆయన తండ్రి కుమారుడు యేసు ముగ్గురు ఒక్కడే పాప ప్రవీణ్ సరిగ్గా జ్ఞానం నేర్చుకోలేదు ఇంకా మరి ఆ తప్పులో చచ్చిపోయాడు ఆయన చూడండి ప్రవీణ్ పగడాల గారు రాసినటువంటి పుస్తకం ఫ్రమ్ ట్వంటీ నైన్టీన్ త్రిత్వం శిరసానమామి నాకు ఈ పుస్తకాన్ని ఆయన మెయిన్లీ ఇస్లామిక్ టీచింగ్స్ ని కౌంటర్ చేయడానికి రాశారు అయితే పాయింట్ ఏంటంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మను ఒక వ్యక్తి అనే కాన్సెప్ట్ ప్రవీణ్ పగడాల గారు అని ప్రసన్న బాబు గారు అంటున్నారు ఇది ఒక కంప్లీట్లీ బ్లేటెంట్ అన్సపోర్టెడ్ ఫాల్స్ క్లెయిమ్ ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారు అలా బోధించలేదు చూడండి ఆయన రాష్ట్ర పుస్తకంలోని టేబుల్ ఆఫ్ కాంటెంట్స్ ఇందులో చాప్టర్ ట్వెల్వ్ చూడండి ముగ్గురు భిన్నమైన వ్యక్తులు అని తండ్రి కుమార్ పరిశుద్ధ ఆత్మ గురించి ఆయన రాశారు ఈ చాప్టర్ మనం చూసినా సరే ప్రవీణ్ పగడాల గారు ఏం రాశారంటే మనం ఇది వరకు చూసిన అద్వితీయ దేవునిలోని బహుళ వ్యక్తులను బైబిల్ గ్రంథం ఏ విధంగా మనకు పరిచయం చేస్తుంది అన్న అంశము ఈ భాగంలో చూద్దాం ప్రవీణ్ పగడాల గారు ఆయన టీచింగ్స్ లో అబ్సల్యూట్ క్లారిటీ మెయింటైన్ చేశారు ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా ఉన్న ఏక దేవుడు అనే బిబ్లికల్ స్టాండ్ మీద ఆయన ప్రాక్స్ సాలిడ్ గా నిల్చున్నారు ారు ముగ్గురు వ్యక్తులుగా ఉనికిలో ఉన్న ఒక్క దేవుడు ఒక్క దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఆయన ఉనికిలో ఉన్నాడు ఆయన నేచర్ అది మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ టు ఆల్